రాలేదా? రావద్దా?
పిల్ల పిల్లగానమ్మ వీళ్ళంటే అమ్మాయికి పెట్టాలి.
అట్లానా? సరే సరే సరే.
మీరు అట్లనే పట్టుకోండి, అట్లే. మీరు ఆడికి వాండి. రెండు చేతులతోటి జీలకర్ర బెల్లం పట్టుకోండి.
ఇది పట్టుకోవాలా?
కూర్చోండి, చెప్తా మంచిగా.
కూర్చో సాని.
నేను గట్టి మేళం అన్నప్పుడు పెట్టాలి. గట్టి మేళం. ఇక్కడ రండి మీరు.
తాత ఒకసారి ఇక్కడ చూడు.
ఓం జీలకర్ర గోడ నిక్షిప్య అయం ముహూర్తస్తు ముహూర్తస్తు. ఓం లక్ష్మీర్యస్య పరిగ్రహ కమలభూ సోనుర్గరుత్మాన్వతః పౌత్రశ్చంద్ర విభీషణో సురగురు శేషస్య శయ్యాసనం బ్రహ్మాండం వరమందిరం సురగుణ యస్య ప్రభో సేవకాః సత్రైలోక్య కుటుంబ పోషణ పర కుర్వత్ సదా మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. కాళిందీ కనకాంబుజం కలశ కాశకుశకోస్తుభః కోశకోకిలకోజితం కువలయం కోమోదకే కుంకుమం కౌమారీ కలహం సకోజితరవః కైలాసశైలోద్భవః కేయూరం కమలాపతిః కలశ కుర్వంతు వాన్ మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. గాండీవం గరుడధ్వజో గణపతిః గంగాధరో గౌతమో గౌరీశో గవయో గృహం గృహపతి గోవర్ధనో గోకులం గౌరీ శ్రీమయం గోపతి గృహపతి గోదావరే గోజరే గాంధారే గజగామిని గజరిపు కుర్వంతు వాన్ మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన. అందరికీ అండి సావధాన, వాళ్ళకి కాదు మిగతా అందరికీ అసలు పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి కాదు. ఓం చక్రం చక్రధరస్సకోరమిదురం హరే మృగం విలసిత చూడామణి చంద్రికా చంద్రశ్చంద్రమసోర్ధమకుటాః కుర్వంతు వాన్ మంగళం. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ.
ధ్యాన సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఇందాక అడుగుండే పాపని, మీకు ఒక్కరేనా పాప, ఇద్దరేమో కదా? బాబు నా బాబు కనిపించలేదు, నేను ఎప్పుడు చూడలేదు.
ఖర్జూర కరకందర కరకర కంగేందు మౌళీశ్వర కండం
వాళ్ళంటే రీల్స్లో వస్తారు, వాళ్ళ రీల్స్లో. ఓహో.
ఆహా, రీల్స్ లో వచ్చేటోళ్ళు వీళ్ళ పాప.
కండ కనకవేంద్ర గహన ఏగామినీ వంతువాన్ మంగళం.
ఆ, ఇంక దీమని కూడా చూస్తుండే నేను మీ పాప.
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. డిండీశో నరశంభుడోండు మరకో శంభుండిని వల్లభో లీలాజారుడ జంబుజాక్షి గహనో యస్మిన్ నృకాన్ నృగః డింబ కుంబటి కుంభ కుంభ గహనో డీంకారమో డిండిమో డీలాడుంబుడుంబు పాండు వలయ కుర్వంతు వాన్ మంగ.
ఉమ్.
శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామ పత్ని జనకస్య పుత్ని సీతాంగుణ సుందర కోమలాంగి. వారికి అమ్మవారిని తలుచుకొని స్వామి నెత్తిన పెట్టాలి, సరేనా?
అక్కడ తాత దీపం మోనియా,
ఏడు కట్టి మేళం పెట్టు, సౌండ్
అక్కడ దీపం, అక్కడ దీపం.
పెట్టండి మంచిగా. ఓం ధ్రువంతే పెట్టండి పెట్టండి.
ఆహా బోరు అక్కడక్కడ తాత పెడుతుంటాడు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
పో గట్టిగా వద్దు.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం అశ్వదాయ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే.
మంగళవాయి
ఇగో అమ్మవారికి చూపిస్తూ మీరు అయ్యవారి మెళ్ళేయండి.
పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి.
ఇగోండి ఇక్కడ చూడండి, అయ్యవారు చూపిస్తూ అమ్మవారి మెళ్ళేయండి.
తినిది
అట్లా యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి సమర్పయామి.
నా కాడ తాతయ్య ఒక్క అట్లే ఉండండి, ఫోటో తీస్తా. ముందలకి జరగండి, ముందలకి జరగండి ఇద్దరు. తాతయ్య
ఆ ఆ ఉంగరం ఏమైంది?
నేనేం అడగలేదు అయ్యగారు. ఏ జరుగురా జరుగు జరుగు.
అక్షింతలు కాళ్ళపైన వేసి నమస్కారం చేసుకోండి. పూ పూలదండలు వేసిన తర్వాత కాళ్ళు దొక్కుడు కార్యక్రమం ఉంటుంది. ఇట్లా మనం ఎలా చేయలేం కాబట్టి కాళ్ళ మీద అక్షింతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం అన్యోన్య ప్రియదేవలాభ గ్రామ సూత్రానుసారం పాదపీడనం చైవ.
ఒక్కసారి జరుగు.
మాంగళ్యం కట్టినాక తలంబ్రాలు పోసినాక పెళ్ళి అవుతుంది.
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు.
ఓం అన్యోన్య ప్రీతి బలాసవన్నిగూఢం గ్రామ సూత్రానుసారం పాదపీడనం చైవ అన్యోన్య ప్రీతి బలాభ గ్రామ సూత్రానుసారం పాదపీడనం చైవ.
ఏ జరుగురా.
లేవండి లేవండి, మీరు కూడా లేవండి.
అవును, వీళ్ళని చూపియొద్దా?
నా ముందు వచ్చి కూర్చోండి. దా వాళ్ళని కూడా రమ్మనండి. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం ధ్రువం.
ఇంకో పెళ్లి కూడా చేసింది అక్క. అసలు ఇక్కడ జన్మబంధం అంటే
అక్కడ ఏమవుతారు తాతయ్య వాళ్ళకి? ఇక్కడ రిలేటివ్స్ అవుతారా? ఇప్పుడు అమ్మ ఓహో.
మా మేనత్త కొడుకు, నాన్న వాళ్ళ అత్త కొడుకు.
ఉహు.
రాఘవ బాబాయ్ మామయ్య వస్తాడేమో, వాళ్ళతో కడిగిద్దాం అన్నట్టు.
ఇంకా మామిడి చెట్టు ఇస్తుంది.
దీనిలో నీళ్ళు తీసుకోండి.
బాబీ
అటు ఇటు పోతుంటే అడుగుతారు, నువ్వు పిల్ల తరపున అమ్మ పిల్లగాడు తరపున ఒక దగ్గర ఉంటలేవు.
ఒక పని చేయండి, చూడండి,
ఎవరయ్య గారా?
ఆ అన్న కానీ ఇక్కడ ఇక్కడ చెప్పిన ఈ రెండు తరపు రెండు తరపున
అవునా?
దారని స్వీకరిస్తున్నట్టు అమ్మాయిని.
అవుతారు నాకు అని.
సరేనా? మామిడి కొమ్మ వేయండి దానిలో,
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
మామిడి కొమ్మ వేయండి.
మొత్తం పెళ్ళి అయినట్టే ఇక.
గట్టిగా ఇట్లా చేతిలో పట్టుకోండి.
ఆ, ఆ.
ఇందాక ఉండే ఆడబెట్టినే చూడు.
ఆగండి. కన్యాదాన సమయే గోదాన భూదాన సువర్ణదాన తుభ్యం సంప్రదతే నవో నవమాం. కన్యాదానం చేసేటప్పుడు ఉత్తగా నీళ్ళు పోస్తూ దానం చేయకూడదంట.
రెండు ఎకరాలు ఇచ్చినా గారు.
ఏడిచ్చిరమ్మా? అది కట్న కానుకున్న దానం చేయాలి ఇక్కడ.
ఏయ్
అది వేరే, ఇది వేరు, అది వేరే, ఇది వేరమ్మా. మామిడి కొమ్మ వేసుకోండి దాంట్లో. అగు మామిడి కొమ్మ ఇట్లా
స్నానం పోయలేదు, ముఖం ఒక్కటే తుడిచిన. ఆమె పడుకుంది కరెక్ట్.
ఇగో ఇట్లా కట్నం పెట్టాలి, ఎంతో కొంత వంద రూపాయలు ఎంతో కొంత పెట్టాలి, పెట్టండి.
ఇక అట్లనే ముఖం తుడిచి కొన్ని నీళ్ళు తినన్నా కానీ ఇక అట్లనే చేసేసి
ఇట్లా ఉత్తగా దానం చేయకూడదు. చేసిరా మూత పెట్టి మెల్లగా దారం వేయండి.
పెళ్ళికి వచ్చిన వాళ్ళని కూడా తీసినాను.
నువ్వు చేయబట్టుకో, ఆమెది పట్టుకో, సరేనా? ఓం అధానంత వీర్యస్య శ్రీమధాది నారాయణస్య అచింత్యాపరిమత శక్త ప్రియమానస్య మహాదలోక మధ్యే పరిభ్రమమానానమనేక కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్త వ్యక్త మహదహంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశ్యాధ్యాయ వరుణైరావృతేస్మిన్ మహతే బ్రహ్మాండ ఖండయోర్మధ్యే ఆధార శక్తి సేవరాహ కూర్మానంతార్ధైరావధ దిష్టద జగతో పరిప్రతిష్ఠితస్య సప్త సహస్రో జనమందిస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోక సప్త పాతాలోకస్యోపరితలే భూలోక భువర్లోక సువర్లోక జనోలోక వసోలోక తపోలోక సత్యలోక స్యాదో భాగే మహానాలాయమాన ఫణిరాజరాశేషస్య సహస్ర ఫనా ఫణిమండల మండితే ఐరావత పుండరీక వామన కుముదోంజన పుష్పదంత సార్వోమ సుప్రతీకాఖ్యాష్ట దిగ్గంతి శుండ దండో స్తంభితే అమరావత శోకవత్యం భగవతే భోగవతే నైవతే సిద్ధవతే గాంధర్వ నరకాజవత్సల కావచ్చ దోషనామ పుణ్యపురి విరాజితే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన్యాద్యాష్ట దిక్పాలక పాలితే పరద్రవ సోమాంగ ప్రపంచన ప్రత్యోష ప్రవాసాఖ్యాష్ట వసు విరాజితే హరత్రయంబక రుద్రముడ వర పారిజాత కైపాల రేవతి శంభోక బద్ధి వశిక ప్రబోధోపలితే ఓం యమ నిరుతి వరుణ వాయు కుబేర ఈశాన్యాద్యాష్ట దిక్పాలక పాలితే యమా నియమనస ప్రాణాయామ పత్యాహార ధాన్య ధరాణ సమద్దిష్టాంగయో నిరుతే వశిష్ఠ వాలకిల్య విశ్వామిత్ర దక్షాత్యాయని కౌండిన్స గౌతమాంగీరస భృంగు పరాశర వాస్య వాల్మీకి శుక శౌనక భరద్వాజ నారదాది ముఖ్య మనోభిసంపితే లోకా లోకాచల వలయుతే మహేంద్రమలయ శక్తి మదృక్ష వింద పారిజాత్యాక సప్తకుల బతుల పర్వతైర్విరాజితే మతంగ హిరణ్య శృంగాది పంచ పరిమహాలకే సమధిష్ఠితే హిమశైల హేమకూతాది పంచ వివ్రాలకే సమధిష్ఠితే మలయ సఖ్య సిద్ధ పార్యాఖ్యాఖ్య సప్తకుల పర్వరే
నానమ్మ, అమ్మ ఫోన్ అంటున్నా. అమ్మ
జరనా ఏయ్
విరాజే అంగ వంగ కళింగ కాశ్మీర కాంబో సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మదగమాలవ నేపాల కేరళ తోల పాంచాల గౌడ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాటక రాట మారాఠ పాండ్య
నేను వస్తా లేచి. జరా జరా
ఇక నాని, ఇగో నాని
పులిదాంధ్ర కుక్కురు కురు గంధర్వ విధేయక
ఏంది
ఉంటలేదు.
బక్లిగ బర్బర కేకేయ కోసల కుంతన చవన టెంకన కొచ్చన మత్స్య గుజరాత్ సింపన్న దూపే దేశ భూపాల విచిత్రే అంగ వంగ కళింగ కాశ్మీర కాంబోజ సౌవర సౌరాష్ట్ర మదగ మాలవ నేపాల కేరళ చోళ పాంచాల బంగాళ మలయ ద్రోణ తమిళ సింహల భూపాల విచిత్రే జంబో ప్లక్షశాలోక శక్రోంచ శాక పుష్కరాఖ్యే
ఉంటలేదా? ఇస్తే తాగదు అట్లా.
వీడియో కోసం కానీ
సుప్త దేవిదే శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానసే అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శివతరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావరియోర్మధ్యప్రదేశే సమస్త దేవత హరిహర బ్రాహ్మణ గురు సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశిరఋతో మాఘమాసే బహుళ పక్షే దశమ్యాయాం శుభవాసరే శుభ నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషాయాం శుభతిథౌ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు.
యూట్యూబ్లో పడుతుంది చూడు. సాంగ్ అంటే మళ్ళా అమౌంట్ కట్టాలి.
అనంత వేద శాఖాధ్యాయ అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణ సాకార త్రయారుష్యాయ ప్రవణిత అచ్యుత గోత్రోపవాయ ప్రణవస్య నప్త్రే మకారస్య పౌత్రాయ ఉకా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే శుభం భవతు. సౌభాగ్య విశ్వంబర నిరాకార త్రయారుష్యాయ ప్రవణిత సౌభాష గోత్రోభవస్య విశ్వంబర మహారాజ వరుణో నత్రే రత్నకార మహారాజ పుత్రే క్షారవర్ణ మహారాజ పుత్రే పరాశక్తి స్వరూపిణీం సౌభాష గోత్రోభీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం కన్యాం. మెల్లగా పోయమ్మ, సరళ మెల్లగా పోయి, ఇంకా పోసుకో నీళ్ళు.
ఇప్పుడు మనము దారతోటి దానం చేస్తున్నాం.
బియ్యం
ఎవరిని? ఆయనని, ఆయన గోత్రంతో, వాళ్ళ ముత్తాతల పేర్లతోటి, వీళ్ళ గోత్రంతో, వీళ్ళ ముత్తాతల పేర్లతోటి చెప్పేది వినండి, సరేనా?
బియ్యం బియ్యంలో పట్టాను.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే పశువం భవతు.
బియ్యమల్ల.
ఆ వేద శాఖాధ్యాయ అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణ సాకార త్రయారుష్యాయ ప్రణాళిత అచ్యుత గోత్రోభవాయ ప్రణవస్య నప్త్రేం మకారస్య పౌత్రాయ ఉకారస్య పుత్రాయ ఆకార స్వరూపాయ శ్రీ మహావిష్ణుదేవాయ వరాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే పశువం భవతు. సౌభాగ్య విశ్వంబర నిరాకార త్రయారుష్యాయ ప్రణాళిత సౌభాగ్య గోత్రోభవస్య విశ్వంబర మహారాజ వరుణప్త్రేం రత్నకార మహారాజ వరుణ పౌత్రేం శారవర్ణ మహారాజ పుత్రేం పరాశక్తి స్వరూపిణీం సౌభాగ్య గోత్రోభవీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం కన్యాం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేషు భవతు. అనంత వేద శాఖాధ్యాయ అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణ సాకార త్రయారుష్యాయ ప్రణాళిత అచ్యుత గోత్రోభవాయ ప్రణవస్య నప్త్రేం మకారస్య పౌత్రాయ ఉకారస్య పుత్రాయ ఆకార స్వరూపాయ శ్రీ మహావిష్ణుదేవాయ వరాయ. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణ శుభవతు. సౌభాగ్య విశ్వంబర నిరాకార త్రయారుష్యాయ ప్రణాళిత సౌభాగ్య గోత్రోభవస్య విశ్వంబర మహారాజ వరుణో నత్రే రత్నకార మహారాజ వరుణ పౌత్రే శారవర్ణ మహారాజ పుత్రే పరాశక్తి స్వరూపిణే సౌభాగ్య గోత్రోభవే సా అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణ సాకార త్రయారుష్యాయ ప్రణాళిత అచ్యుత గోత్రం అన్నమాట. ఆ నారాయణ స్వరూపుడిది అచ్యుత గోత్రం. ప్రణవస్య అంటే వాళ్ళ ముత్తాత పేరు ప్రణవస్య, నప్త్రేం అంటే వాళ్ళ మనవడు అని చెప్పేసి ప్రణవస్య ముత్తాత. మకారస్య అంటే వాళ్ళ తాత పేరు మకారస్య, వాళ్ళ పౌత్రుడు అంటే వాళ్ళ మనవడు. ఉకారస్య అంటే వాళ్ళ నాన్న పేరు, ఉకారస్య అంటే వాళ్ళ నాన్న పేరు. వాళ్ళ పుత్రుణ్ణి వీళ్ళ గోత్రం అంటే అమ్మవారి గోత్రం ఎవరు? ఆ విశ్వంబర మహారాజ అంటే సౌభాష గోత్రోభవం అంటే వీళ్ళది సౌభాగ్య గోత్రోభవం అంటే వాళ్ళ గోత్రం అది. విశ్వంబర మహారాజ అంటే వీళ్ళ ముత్తాత పేరు విశ్వంబర అని మహారాజ అన్నమాట. వాళ్ళ మనవరాలైన రత్నకార మహారాజ అంటే వాళ్ళ కొడుకైన రత్నకార మహారాజు మళ్ళా మనవరాలే ఈమె. వాళ్ళ కొడుకు మళ్ళా క్షారవర్ణ మహారాజా వాళ్ళ కూతుర్ని మేము కన్యాదానము వీళ్ళకి ఇచ్చుటకు నిశ్చయించుకున్నాము, చేసినామని చెప్పేసి చెప్పుకుంటున్నాం అనమాట ఇక్కడ. సన్న అది మామిడాకుతోటి నెత్తిని చల్లుకోండి నీళ్ళు. ఆ కన్యాదానం ఫలితం దక్కాలంటే నీళ్ళు ఎత్తిని చల్లుకోవాలి, వాళ్ళు చల్లుకోవాలి, వీళ్ళు చల్లుకోవాలని కాదు.
చల్లుకోవాలి.
ఓం శతమానం భవతి శతాయు పురుష శ్రేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆ తాంబర నీళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేసేయండి.
చెట్టుకే పోయింది.
అందుకనే ఇయ్యాలని అనుకుని ఇచ్చిన అయ్యగారు.
ఇవన్నీ తర్వాత.
చెట్టు క్వశ్చన్.
పోవాలా?
పూలు పెట్టుకోండి, అక్షింతలు తెచ్చుకోండి, అక్షింతలనే చేత పట్టుకోండి. అదో నిర్విఘ్నేన మాంగళ్య దేవత పూజనం చ కరిష్యే. మాంగళ్య దేవతాభ్యో నమః. హిరణ్యవర్ణాం హరణీం సువర్ణరజస్సుజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తామ ఆవహ జాతవేదో లక్ష్మీమనవగామినీం యస్యామిరణ్యం వింధేయం గామశ్వం పురుషానహం అశ్వవోర్ధ్వమధ్యామస్తినాథ ప్రబోధనేం శ్రియం దేవే హుక్వే శ్రీర్మా దేవే సదాం తాం దోస్మితామిరణ్య ప్రాకారమార్ధ్వాం జలంతీం తృప్తాం తర్పయంతీం మాంగళ్య దేవతాభ్యో నమః.
మనం పట్టించుకోకుండా
ఆ మాంగళ్యం పైన అక్షింతలు నమస్కారం చేసుకోండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసర్పయామి, నవరత్న కచిత దివ్య సింహాసనపయామి. పువ్వుతోటి మూడు చుక్కలు నీళ్ళు చల్లండి మాంగళ్యం పైన. మాంగళ్య దేవతాభ్యో నమః. ఇది పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆపోహిష్టాం యోపవస్థానమూర్జేదాతనః మహేరణాచక్రయోపస్యమతమూర్తః తస్య పాజనమః తస్మా.
అయ్యా
గంధం పెట్టి కుంకుమ పసుపు వేయండి, సరేనా? మాంగళ్య దేవతాత్మహాముఖే శుద్ధా సమర్పయామి. నానానంతరం అలంకారం గంధద్వారాం దురాధర్షాం
పిల్లోళ్ళే పిల్లగాడు
ఈశ్వరేకం సర్వభూతానాం త్వామి హోపక్వేష్యం. మాంగళ్య దేవతాభ్యో నమః. గంధం పరికల్పయామి. ఆయనేతే పరాయణే దూర్వా ఆరోహంతు పుష్పిణీం రాష్ట్రపుండరీకారే సముద్రస్య గృహే మే. మాంగళ్య దేవతాభ్యో నమః. మీరు కూడా గంధం కుంకుమ పసుపు వెళ్ళండి మాంగళ్యం పైన. పుష్పై పూజయామి. యోపాం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. పుష్పాని సమర్పయామి. దీని మీద కుంకుమార్చన చేస్తా ఉన్నాం. శ్రీమాత్రే నమః అనుకుంటూ మాంగళ్య పూజ అప్పుడు మాంగళ్యం అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి స్వరూపానికి కుంకుమార్చన చేస్తున్నాం మనం. శ్రీమాత్రే నమః అనుకుంటూ వేస్తా ఉన్నాను. ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహిత ప్రదాయ నమః, ఓం శ్రద్ధాయే నమః, ఓం విభూత్యే నమః, ఓం సురభ్యే నమః, ఓం పరమాత్మికాయ నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయ నమః, ఓం సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదావిముఖ్యే నమః, ఓం శుచాయే నమః, ఓం స్వాహాయే నమః, ఓం స్వదాయే నమః, ఓం సుధాయే నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావార్య నమః, ఓం ఆదిత్యే నమః, ఓం దిత్యే నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుదాయ నమః, ఓం వసుధారిణ్యే నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం క్షమాయ నమః, ఓం క్షీరోసంభవాయ నమః, ఓం అనుగ్రహపరాయ నమః, ఓం బుధాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశన్యే నమః, ఓం ధర్మలియాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యే నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యే నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః.
మేనమామ
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ కామ ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వబోర్ధామదమధ్యామస్మినాద ప్రబోధినీం ప్రియం దేవీ హుక్వయే శ్రీర్మా దేవీం
మామ వచ్చిండా?
అందరూ
సుతాం తాం సోస్మితామిరణ్య ప్రాకారమాత్మాం జలంతీం తృప్తాం తర్పయంతీం. అందరు అక్షింతలున్నాయా?
నీ అక్షంతలు
ఓం కృష్ణరాయ గోదాయ ధనదాయ మహాధనే ధనం మే సుతాం దేవీం సర్వకామాన్ సిద్ధయే పుత్రపో ధనం దానమస్తు శ్వాది విగోరథం. ఇవ్వండి.
అక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే ఉండండి.
చంద్రావాం లక్ష్మీమేశానాం సూర్యావాం శ్రీమేశ్వరీం చంద్ర సూర్యాగ్ని సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్వతే వైనతేయ సోమర్యో
చాలా మెల్లగా మావయ్య, మెల్లగా.
అందుకే ముందు వచ్చి కూర్చున్నాం.
అందరికి ఇట్లా చూపిస్తూ ఇటు కుడివైపు కుడివైపు తిరగాలి, సరేనా?
మంచిది.
తిరగండి.
వదినా కొంచెం జరుగు వదినా.
ఓం ఆగ్నిరసోభవ ఆదిత్య తేజోభవ విష్ణుశ్రీమాన్ భవ బ్రహ్మ ఆయుర్భవ ఆయురాయుర్భవ ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం శతం దీర్ఘమాయుః.
చిన్నది మావయ్య.
ఇట్లా చూపియండి. ఒక ఫోటో తీసుకోండి.
ఫోటోగ్రాఫర్ ఇంతసేపు ఎక్కడ పోయారు నాయనమ్మా?
నానమ్మ
తగిలిచ్చే దానికి అట్లా తగిలిచ్చి ఇక్కడికి రండి. లోక రక్షణ హేతున కంటే బధ్నావి శుభకే త్వం జీవధర శరదంశతం.
లోకరక్షణ హేతున కంఠే భద్రాభి శుభగే సంజీవనర శరదం శతం.
మనం లోక కళ్యాణం కొరకే చేస్తున్నాం, మీ కొరకు నా కొరకు కాదు ఇది. అర్థమైందా? కాబట్టి మూడు మూడు వేయాలి చూడండి, సరేనా?
అసలు చాలా రోజులు అయింది. అసలు భజంత్రులు భజంత్రులు అక్షింతలు కాదు భజంత్రులు.
ఒకసారి వదిలే
ఎక్కడ?
ఇట్లా కట్టాలి.
సౌండ్ పెద్దగా
పట్టుకో.
వస్తుంది.
ఇది వెళ్ళు.
మంచిగా ఆ కొమ్మలు పైకి తీయండి.
ఓం
ఇక పైకి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా.
వేస్తున్నావా?
కంటే కిందికను కొంచెం కిందికి గొంతుకైతుంది చూడు, కొంచెం కిందికి కట్టు.
కొంచెం కిందకి
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదర్శతం.
పట్టుకో, పట్టుకున్నావా?
మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః.
మంచిగా నీ దారం తీస్తలేవు మంచిగా.
ఆయన మీద కూడా వేయండి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే ధ్రువం ధ్రువం స్థిరం స్థిరం. ఏమే భజంత్రీలు అయిపోయినాయి. ఆ పంచపరికలు అమ్మా అమ్మా బొట్టు పెట్టండి, మాంగళ్యానికి బొట్టు పెట్టండి. మూడు మూడు వేసినావా?
పుష్టిరస్తు వృద్ధిరస్తు మనోవాంఛ ప్రసిద్ధిరస్తు. అమ్మ ఇంకో రెండు కుడకలు ఇవ్వండి.
గాడ ఉండే కదా కుడకలు, గాడ కుడకలు ఉన్నాయి కావాలి.
ఇగోండి, కుడికేయద్దు ఎప్పుడైనా కానీ. మీరు రెండు కుడకలు ఇవ్వండి అమ్మ. చేయబట్ట
కుడకలు నాని ఉన్నాయి కూడా.
శాంతిరస్తు
ఉన్నాయి ఒక కవర్లో ఉన్నాయి కదా కుడకలు.
కాన్నే పెట్టిన, ఆన్నే పెట్టిన.
వృద్ధిరస్తు
కుడకలు ఇదిగో ఇదిగో
అవా
ఇగో దాని మీద దానిలో ఒకటి ఉంది చూడు, ఇక్కడ దానిలో రెండు ఉన్నాయి చూడు కుడకలు, ఆడున్నాయి చూడమ్మా దాంట్లో.
ఇదిగో ఈ కూలు కూలు దాని ఉన్నది అమ్మా. ఈ కుడకలు చిన్న ఇలా
ఇచ్చేసేయండి. ఇక్కడ ఏంది చేయబట్టమ్మా.
ఆ సంచి కడిగిరా లేదు, ఆ సంచి బియ్యం కింద పోతాయి, ఇందుకేమో కింద పోయి రా అయ్యగారు.
పోయండి.
పోయి పోయి వాళ్ళు పోసి రెండు రౌండ్లు పోసురు.
ఇలా
ఏ చెట్లు ఉండండి రా.
కుడక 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 కింద పడే నీకు ఇది ఈ చేతులు పట్టుకొని అంటే ఇది ఇది ఈ సంచి కూడా ఇది
పాదోర్వ ఉదయ్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామత
ఇదిగో
ఇప్పుడు మీరు రెండు చేతులు నడవండి ఇదే.
అట్లేసిన పని
ఆగు అరుణ, మెల్లిగా మెల్లిగా అట్నే దగ్గర వంగు వంగు.
ఈ మండల అది దానికి.
సర్వాణి లోకాని విశ్వధీరః సర్వాణి భూతాని.
ఈ.